చరిత్ర గతిని మలుపు తిప్పే సంఘటన ఒకటే, వేల వేల విత్తుల్లోంచి వటవృక్షంగా నీడనిచ్చేది ఒక్కటే, నిర్బంధాల జాడల్ని తరిమేసే నాయకత్వ స్థైర్యం ఒక్కటే. ఆ ప్రవాహ జడి, ఆ చైతన్య ఝరి ఈ నవ తెలంగాణకు ఆది బీజం దీక్షా దివస్. కన్నబిడ్డల కోసం సర్వం త్యాగం చేసేది సొంత తల్లిదండ్రులు మాత్రమే. అంతటి రక్త సంబంధాన్ని మించిన ఆత్మగల్ల గుణమున్న నాయకుడు కేసీఆర్. అన్యాయమైన తన ప్రాంత విముక్తి కోసం అలుపెరగకుండా పోరాటం చేసిన నాయకుడు కేసీఆర్. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అకుంఠిత దీక్షతో ప్రాణాలను పణంగా పెట్టిన నాయకుడు కేసీఆర్. కేసీఆర్ చేసిన ఆమరణ నిరాహార దీక్ష ఫలితమే తెలంగాణ చరిత్ర గతిని మలుపు తిప్పింది. ఆ మహోజ్వల ఘట్టమే స్వరాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భావానికి నాంది వేసింది. నవంబర్ ఇరవై తొమ్మిది కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష. ఒకే ఒక్క వీరుడుగా మొదలై పంతొమ్మిది వందల యాభై ఆరులో కోల్పోయిన స్వపరిపాలనను సొంతింట్లో పరాయి బతుకు వెల్లదీస్తున్న యావత్ తెలంగాణ ప్రజలను ఏకం చేసి నీళ్లు, నిధులు, నియామకాలను అందుకోనీకుండా అడ్డుపడుతున్న సైంధవులను ఎదిరించి తెలంగాణ విముక్తి కోసం ఉద్యమాన్ని నడిపించిన కారణ జన్ముడు కేసీఆర్ చేబూనిన పాశుపతాస్త్రం ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమైన రోజు దీక్షా దివస్ నవంబర్ ఇరవై తొమ్మిది చరిత్రను మలుపు తిప్పిన రోజు. తెలంగాణ పోరాట చరిత్రను దీక్షా దివస్ కు ముందు, దీక్షా దివస్ కు వెనక అని చెప్పుకోవచ్చు. అసలు తెలంగాణ అంటేనే నరనరాన పోరాటం నిండిన జాతి. కాకతీయ రుద్రమ అయినా, కొమరం భీమైనా ఆ పోరాట వారసత్వాన్ని కొనసాగించిన ధీరులే. శాతవాహనులు, అసఫ్ జాహీలు, కుతుబ్ షాహీలు, నిజాం నవాబులు సైతం సాయుధ రైతాంగ పోరాటాలతో ఈ మట్టిలో కలిసిపోయిన వారే. యావత్ భారతావనిలో ప్రత్యేక హంగులున్న ప్రాంతం హైదరాబాద్ పై కన్నేసి, తెలుగు అనే ముసుగేసి పెద్ద మనుషుల పేరుతో పంతొమ్మిది వందల యాభై ఆరులో మొదలైన వలస దోపిడీ పాలనపై సింహనాదమై గర్జించింది తెలంగాణ.
చరిత్రలో కనీవిని ఎరగని నాటి సాయుధ రైతాంగ పోరాట పటిమతో నిన్నటి వలస పాలకులను అంతమొందించిన తీరును చూసింది తెలంగాణ.
Has betrayed the people of Telangana in protest of the non-compliance of the promise made by the U P A government.
జై తెలంగాణ, జై తెలంగాణ.
నాడు బ్రిటిష్ వలస పాలకుల సంకెళ్లను అహింస అనే ఆయుధంతో తెంచిన గాంధీజీ స్ఫూర్తిగా, నల్ల పోరాట వీరుడు నెల్సన్ మండేలా అనుసరించిన తీరుగా రెండు వేల ఒకటిలోనే కేసీఆర్ పిడికిలిలో జై తెలంగాణ అంటూ స్వరాష్ట్రం కోసం గులాబీ జెండా ఈ మలిదశ ఉద్యమం పురుడు పోసుకుంది. స్వరాష్ట్రం కోసం యావత్ జాతిని ఏకం చేయడానికి అలుపెరగని పోరాట పంధాకు బీజం వేసింది. రెండు వేల ఒకటి మొదలు నవంబర్ ఇరవై తొమ్మిది దీక్షా దివస్ వరకు తెలంగాణ గల్లీలో మొదలైన ఉద్యమం ఢిల్లీ పార్లమెంట్లో అన్ని పక్షాలను ఏకతాటిపై తెస్తూ ప్రతి ఒక్కరిలో స్వరాష్ట్ర కాంక్ష రగిలిస్తూ సాగిన ఈ ప్రయాణం సుదీర్ఘమైనది. ఎన్నో ఆటుపోటులను ఎదుర్కొని రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ తీసుకున్న ఆమరణ నిరాహార దీక్ష వలస పాలకులను కూకటి వేళ్లతో పెకిలించింది. కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న ఆత్మత్యాగ నినాదం వలస పాలకుల గుండెల్లో ఫిరంగినాదమై నినదించింది. స్వరాష్ట్రవాదం, తెలంగాణ నినాదం నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల గుండెల్లో మారుమోగింది. ఇదే ఢిల్లీ మెడలు వంచి డిసెంబర్ తొమ్మిదిన ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ప్రకటన చేయించింది. ఎన్నో అడ్డంకులను ఎదిరించి పట్టువదలని సంకల్పంతో కేసీఆర్ సాగించిన అలుపెరగని పోరాట ఫలితమే తెలంగాణ రాష్ట్ర అవతరణ. జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్ర అవతరణ. కేసీఆర్ గారి పరిపాలనలో రెండు వేల పద్నాలుగు మొదలు రెండు వేల ఇరవై మూడు వరకు తెలంగాణకు స్వర్ణయుగాన్ని తెచ్చింది. స్వరాష్ట్రంలో స్వపరిపాలనలో మొదలైన సంక్షేమం అభివృద్ధిలో దేశంలోనే నెంబర్ వన్ గా నిలిపింది. నెర్రెలు బారిన నేలల్లోకి గోదావరి కృష్ణమ్మలను కాళేశ్వర పాలమూరు రంగారెడ్డి నీళ్లతో మళ్లించింది. అన్నమో రామచంద్ర అన్న ఆకలి కడుపులన్నీ నింపి అన్నపూర్ణలా మార్చింది.
IT, pharma రంగాలలో హైదరాబాదును ప్రపంచ ముఖ చిత్రంగా మార్చి అన్ని రంగాల్లోనూ అచ్చరు పొందేలా అభివృద్ధిని అందుకుంది. రెండు వేల పింఛను మొదలు పసిబిడ్డలకు కేసీఆర్ కిట్స్, ఉచిత విద్యతో పాటు గురుకులాలు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బంధు, రైతు బీమా, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు, ఉచిత బియ్యం, దళిత బంధు, బీసీ బంధు, గొర్రెల పంపిణీ, చేపల పంపిణీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇలా ఆపన్నులకు ఎన్నో సంక్షేమ పథకాలను సాదరంగా అందించిన పునాది ఆనాటి దీక్షా దివస్. నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ చేసిన ఆమరణ నిరాహార దీక్ష తెలంగాణ రాష్ట్ర చరిత్రలో సువర్ణాధ్యాయం దీక్షా దివస్. ప్రపంచ పోరాట చరిత్రల్లోనే మకుటాయమానం దీక్షా దివస్. ఒకే ఒక్కడుగా ప్రాణత్యాగానికి సిద్ధమై జాతి అస్తిత్వాన్ని నిలిపిన సుమధుర ఘట్టం దీక్షా దివస్. కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష నవంబర్ ఇరవై తొమ్మిది దీక్షా దివస్ శాశ్వతంగా చరిత్ర పుటల్లో నిలిచిపోతుంది.